మీ ఎమ్మెల్యేలకి విశ్వసనీయత కోల్పోయారు. ఇవాళ మీ ఎమ్మెల్యేలు కనీసం ఫోటో దిగడానికి కూడా పట్టుమని పది మంది కూడా అక్కడ లేకపోతే మరి బందరు పేరు నాని గారు వీళ్ళందరూ కలిసి అక్కడ ఏదో పోగేయాలని ప్రయత్నం చేస్తే ఎవరు కూడా రాదు, కనీసం గ్రూప్ ఫోటో దిగడానికి కూడా రాలేదంటే వీళ్ళ మీద ఎంత విశ్వసనీయత ఉందనే దానికి, వాళ్ళ ఎమ్మెల్యేల మీద దగ్గర ఎంత విశ్వసనీయత ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ నాయకులు పొత్తుల గురించి మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ janasena గురించి మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారి గురించి రకరకాలుగా మాట్లాడారు. ఇవాళ ఈ పొత్తు తెలుగుదేశం janasena కోరుకున్నది కాదు, ప్రజలు కోరుకున్న పొత్తుది. ప్రజలు ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి తెలుగుదేశం పార్టీ, janasena ఇంకా ఎవరు వచ్చినా కలిసి వెళ్ళాలని చెప్పి ప్రజలు కోరుకున్నటువంటి పొత్తు ఈరోజు జరుగుతున్నటువంటి పొత్తులు. అందులో భాగంగా janasena తెలుగుదేశం కలిస్తే మరి చంద్రబాబు నాయుడు గారికి భారతీయ జనతా పార్టీ నుంచి పిలుపు వస్తే మాట్లాడతాకి వెళ్తా ఉంటే వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఫ్యాంట్లు తడిసిపోతున్నాయి, ఒక్కొక్కడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గు అనిపించట్లేదా మీకు? తెల్లారేటప్పటికి మళ్ళీ మీ ఎగేసుకెళ్ళాడు కదా పొత్తులు, మరి దేనికోసం వెళ్ళాడు ఈ జగన్మోహన్ రెడ్డి? ఐదేళ్ళు సర్వనాశనం చేశాడు రాష్ట్రాన్ని. ఐదేళ్ళు నీ కేసుల కోసం ప్రత్యేక హోదా గురించి ఏ రోజైనా నువ్వు మాట్లాడావా? ఇరవై ఐదు పార్లమెంట్ సభ్యులు ఉండి కేంద్ర ప్రభుత్వం మెడలు ఉంచుతానన్న చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ నీకు దాదాపు ముప్పై ఒకటి ముప్పై రెండు మంది ఎంపీలు ఉన్నారు కదా, నువ్వు ఏం సాధించావు? ఈ రాష్ట్రానికి ఏం సాధించావు? ఇవాళ ఎన్నికల తరుణంలో నువ్వు వెళ్ళి కలిసావంటే దేనికోసం నువ్వు కలిసావో సమాధానం చెప్పగలవా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు? ఈ సోకాళ్ళు సొల్లు బ్యాచ్ బయలుదేరుతున్నారు, ఒళ్ళు ఊడిపోతే జాగ్రత్త. మీ అందరికి కూడా చెప్తున్నా, ముఖ్యంగా మచిలీపట్నం పేరు నాని గారికి చెప్తా ఉన్నా, పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చి వాగుడు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడావా ఒళ్ళు ఊడి కొడతారు ప్రజలు. నీ కెపాసిటీ ఏంటో, నీ బ్రతుకేంటో త్వరలో మొత్తం బయట పెడతాం, గుడ్లు ఊడదీస్తాం. నువ్వేదో బస్సు ఎక్కి బస్సు తోలేసి లేకపోతే సప్లయర్ లాగా జగ్గులు ఇచ్చుకుని తిరిగితే ప్రజలు వాళ్ళ మోసపోవడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. మీ బ్రతుకైతే రేపు రాబోయే కాలంలో కొడాలి నాని క్లీనరు, నువ్వు డ్రైవర్వే, మీ బ్రతుకులు అంతే. ఆడు క్యాషినో పెడితే అక్కడ సప్లయర్ నువ్వే, ఆ క్యాసినోలో సప్లై చేసుకోవడానికి ఇప్పుడు బయలుదేరుతున్నట్టున్నావు. ఇదే మీ బ్రతుకులు రేపు రాబోయే కాలంలో గుర్తుపెట్టుకోండి. వాళ్ళ పిచ్చి పిచ్చి ఆలోచన చేస్తూ ప్రజల్ని మోసం చేయడానికి మళ్ళీ మళ్ళీ పట్టాలు ఇస్తామనో లేకపోతే అసైన్కి మేము మళ్ళీ పట్టాలు ఇస్తామని ఇలా రకరకాలైనటువంటి ప్రలోభాలు ఎన్నికల ముందు చేస్తారు. తరుణంలో ఎన్నికలు రెండు నెలల్లో ఉంటే రాబోయే పదిహేను రోజుల్లో మనకి ఎన్నికల కోడ్ రాబోతా ఉంటే ఇంతకాలం మీరు ఎందుకని ఇవ్వలేదు? ఇవాళ నువ్వు నాలుగు కోట్లకు బేరం పెట్టావు, అవి మొత్తం సాక్ష్యాలతో సహా నేను బయటపెడతా. ఏ చెరువులతో ఏ రాజులతో నువ్వు ఎంతెంత బేరాలు పెట్టావో టోటల్ బయటకు తీస్తాం. భయప ఎక్కడ కంగారు పడొద్దు. మొత్తం ఇవాళ అయిపోతుంది అనుకున్నాము, రేపు ప్రభుత్వం వచ్చాక మీ చిట్టా మొత్తం కూడా తీసి మీ బట్టలు కూడా తీసి రోడ్డు మీద నించోబెడతాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడని మరి ఒకసారి తెలియజేస్తూ ఈ శంఖారావం ఈ ఈ రాష్ట్రంలో janasena తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటానికి ఇదే నాంది కాబోతుందని కూడా తెలియజేస్తాం.